Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఉమ్మడి గుంటూరు జిల్లాలో కీలకమైన నియోజకవర్గం గుంటూరు వెస్ట్ మాజీ ఎమ్మెల్యే మద్దాలి గిరి పొలిటికల్ సన్యాసం తీసుకున్నారా? దీంతో ఇది తాత్కాలికమా లేక అలవాటైన ప్రాణం కాబట్టి మళ్ళీ మనసు మారుతుందన్న చర్చ మొదలైంది. ప్రస్తుతానికైతే వైసీపీ నగర అధ్యక్ష పదవితో పాటు పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేశారు ఆయన. పార్టీకి అధికారం లేకపోవడమే ఇందుకు ప్రధాన కారణమన్న చర్చ కూడా జరుగుతుంది గుంటూరు వైసీపీ వర్గాల్లో. అయితే అలా ఎందుకంటే 2019లో టీడీపీ ఓడిపోయి కష్టకాలం వస్తే నాడు ఆ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న మద్దాలి గిరి ఏమాత్రం ఆలోచించకుండా ఇప్పుడు అంటే అప్పుడు పవర్లో ఉన్న వైసీపీలోకి జంప్ అయిపోయారు. ఇక ఇప్పుడు చూస్తే వైసీపీకి కష్టాలు వచ్చాయి కాబట్టి తిరిగి పాత పాత పద్ధతిలో రాజీనామా నిర్ణయం తీసుకున్నారనేది పొలిటికల్ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. సో అంటే ఆయనకు రాజకీయత రాదు, కష్టాల్లో ఉన్న పార్టీని నిలువునా వదిలేసి ఎక్కడ సుఖం ఉంటే అక్కడికే ఆ సుఖాన్ని వెతుక్కుంటారని పోతారన్నది టాక్ బలంగా ఉంది ఆ కాన్స్టిట్యున్సీలో. కాకుంటే ఆల్రెడీ గతంలో టీడీపీకి హ్యాండ్ ఇచ్చారు కాబట్టి ఇప్పటికిప్పుడు అటువైపు చూడకపోవచ్చు అంటున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా అంత గమనం యాక్సెప్ట్ చేయరు కాబట్టి. సో మామూలుగానే గుంటూరు పశ్చిమలో పోటీ చేసి గెలిచిన నాయకులు రాజకీయంగా ఎదగరన్న సెంటిమెంట్ బలంగా ఉంది అక్కడ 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 ప్రజల్లో. గతంలో ఇక్కడి నుంచే ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించిన శనక్కాయల అరుణ, ఇంకా తాటిశెట్టి వెంకట్రావు, చల్లా వెంకటకృష్ణారెడ్డి లాంటి వారు ఆ తర్వాత పొలిటికల్ స్క్రీన్ మీద కనిపించకుండా కనుమరుగైపోయారు. ఇప్పుడు మద్దాలి విషయంలో కూడా సెంటిమెంట్ రిపీట్ అవుతుందా అన్న చర్చ సైతం గట్టిగా నడుస్తుంది గుంటూరులో. అదే సమయంలో సడన్ గా ఇప్పటికిప్పుడు ఆయన రాజకీయాల నుంచి వైదొలగాల్సిన అగత్యం ఏమొచ్చిందన్న ప్రశ్న కూడా వినిపిస్తుంది. ఆ క్రమంలో రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. 2019లో టీడీపీ ఎమ్మెల్యే గెలిచిన మద్దాలి గిరికి ఆర్థిక ఇబ్బందులు వచ్చాయట. అందుకే నాటి అధికార వైసీపీలోకి వెళితే నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు, ఇతరితర వ్యవహారాల్లో కీలక పాత్ర పోషించడంతో పాటు కాస్త ఆర్థికంగా వెసులుబాటు దక్కుతుందని అనుకున్నట్టు తెలిసింది. కానీ తీరా పార్టీ మారాక ఆ అంచనాలన్నీ కూడా తలకిందులయ్యాయి. సో పార్టీ పరంగా ప్రాధాన్యత దక్కకపోగా అటు ఆర్థికంగా కూడా పెద్దగా పాముకున్నదేం లేదన్నది మాజీ ఎమ్మెల్యే అభిప్రాయంగా చెప్పుకున్నారు సన్నిహితులు. సో వైసీపీ నగర అధ్యక్షుడిగా తనకు పదవి ఉన్నా పార్టీ నాయకులు ఎవరు కూడా అంతగా గౌరవించలేదని, పేరుకే పదవి తప్ప పెత్తనమంతా మరో కీలక నాయకుడు చేస్తున్నారన్న ఆవేదనతో ఇన్నాళ్లు మద్దాలి గిరి రగిలిపోయారు అనేది ఇన్సైడ్ టాక్. సో ఇప్పటికి ఎలాగో పార్టీకి పవర్ పోయింది, తనకు కూడా గౌరవం లేదు. అలాంటప్పుడు ఆ ముద్ర ఎందుకంటూ కూడా పక్కకు తప్పుకుందాం అనే ఉండవచ్చని కూడా అని ఆయన సన్నిహితులు అంటున్నారు. ఇన్నేళ్లు అధికారంలో ఉన్న పార్టీ పరంగా తనకేమీ లబ్ధి చేకూరకపోగా తాను ఎమ్మెల్యేగా ఉండగానే తన సామాజిక వర్గంలో పైసాకు పనికిరాడని భావించే మరో నాయకుడిని చేర్చుకుని ఆయనకు పెద్ద మొత్తంలో తాయిలాలు ముట్ట చెప్పారని కూడా మద్దాలి రగిలిపోతున్నట్టు తెలుస్తుంది. సో ఈయన వర్గం చెప్తున్నారు. సో వైసీపీలోకి వెళ్ళి ఇంటి కూటికి బంతి కూటికి చెడ్డానంటూ కూడా తీరుగా ఇప్పుడు ఫీల్ అయిపోతున్నారట ఆ మాజీ ఎమ్మెల్యే. సో చివరకు మా కులంలో కూడా నన్ను చూసి జాలిపడే పరిస్థితి వచ్చిందని తెగ ఫీల్ అయిపోతున్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఇలాంటి వాతావరణంలో నీకు రాజకీయాలు అవసరమా అంటూ కూడా కుటుంబ సభ్యుల నుంచి కూడా ఒత్తిడి వస్తుందని, అందుకే తెగేదాకా లాక్కుండానే ముందే గౌరవంగా తప్పుకుని ఉండొచ్చు అనేది కూడా అంచనా వేస్తున్నారు. అయితే ఈ వ్యవహారాన్ని నిశితంగా పరిశీలిస్తున్నారంటే కొంతమంది నాయకులు మాత్రం వైసీపీ అధికారంలో లేకపోవడం, కేసుల విషయంలో టీడీపీ సీరియస్ గా ఉండటం వంటి విషయాలను ముందుగానే పసిగట్టిన మద్దాలి గిరి మనకెందుకు వచ్చిన రాజకీయాలు, మనకెందుకు వచ్చిన కేసులు, గొడవలు అనుకుంటూ తెలివిగా ముందే సర్దేసుకుని ఉండవచ్చు అంటున్నారు. ఈ ప్రచారాలు అంచనాల్లో ఏది కరెక్టో కానీ మొత్తంగా చూస్తే ఒక్కటి మాత్రం కరెక్ట్ అంటున్నారు పరిశీలకులు. ఇక్కడ గెలిచిన వాళ్లకు రాజకీయ భవిష్యత్తు ఉండదన్న గుంటూరు పశ్చిమ పొలిటికల్ సెంటిమెంట్లో మరో నాయకుడు జతకలిసాడనేది మాత్రం వాస్తవం అంటున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.